ఏ పని ఎంత రోజులు పట్టింది? పార్వతీదేవి శివుడిని భర్తగా పొందడానికి 5000 దివ్య సంవత్సరాలు తపస్సు చేసింది. ఆమె శివుడిని భర్తగా పొందడంలో విజయవంతమైంది. రామరావణ యుద్ధం 7 రోజులు జరిగింది. మహాభారత యుద్ధం 18 రోజులు జరిగింది. కృష్ణుడు భగవద్గీతను 3 నిమిషాలు 26 సెకండ్లలో చెప్పాడు. భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి. కృష్ణుడు 574, అర్జునుడు 84, సంజయుడు 41, ధృతరాష్ట్రుడు ఒక శ్లోకం చెప్పారు. పాండవులు 145 సంవత్సరాలు జీవించారు. రాముడు 11,000 సంవత్సరాలు జీవించాడు. దశరథుడు 60,000 సంవత్సరాలు జీవించాడు. దశరథుడి మరణ వార్తను భరతునికి తీసుకెళ్లడానికి 9 రోజులు పట్టింది. ఆ వార్త విని భరతుడు అయోధ్యకు చేరడానికి 11 రోజులు పట్టింది. రాముడు అడవిలో 14 సంవత్సరాలు జీవించాడు. లక్ష్మణుడు రామ, సీతలకు 14 సంవత్సరాలు నిద్రలేకుండా సేవ చేశాడు. విశ్వామిత్రుడు కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేశాడు. పాండవులు అడవిలో 12 సంవత్సరాలు, మరొక సంవత్సరం దాచిపెట్టారు. ధ్రువుడు తన గత 7 జన్మలను పూర్తిగా విష్ణువుకు తపస్సు చేశాడు. ఈ జన్మలో ధ్రువుడు తన బాల్యంలో కేవలం 7 రోజులు తపస్సు చేసి విష్ణువును దర్శించాడు. బాంబూ చెట్టు 5 సంవత్సరాలు నీరు పోయినా మొలకెత్తదు. ఆ తర్వాత అది మొలకెత్తి 6 నెలల్లో 100 అడుగుల ఎత్తుకు పెరుగుతుంది. మునుపటి ద్వాపర యుగంలో అంబ, అర్జున, సైంధవ, కృష్ణుడు ఒక్కొక్కరు సంవత్సరం తపస్సు చేసి ఈశ్వరుడిని దర్శించి వరాలు పొందారు. స్వర్గంలో 33 కోట్ల దేవతలు ఉన్నారు. వారు అందరూ 300 మిలియన్ సంవత్సరాలు జీవిస్తారు.